Hello అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం చింతామణి సంతలో ఉన్నాం. ఒక ఎన్ని ఆవులు అన్న మొత్తం?
అన్నా మొత్తం 10 ఆవులు అన్న.
10 ఆవులా? 10 ఆవులు అయితే మనకైతే ఆలేరుకు పోతున్నాయి. మీకు ఎవరికైనా అక్కడ కావాలంటే చింతామణి రాని వాళ్ళు ఆలేరులో మీకు ఆవులు కావాలంటే ఎవరికైనా వాళ్ళైతే నెంబర్లు అయితే కాంటాక్ట్ కావచ్చు. అన్నీ హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి. ఆ మిల్క్ కూడా వాళ్ళైతే 7 లీటర్ నుంచి పర్ టైం వచ్చేసి 12 లీటర్స్ వరకు ఉన్నాయట. రేట్లు కూడా ఒకసారి కనుక్కుందాం. ఎన్ని ఉన్నాయి, ఎన్నో లాక్టేషన్, ఎన్ని పళ్ళు, ఏందనేది.
అన్న రేట్లు
ఇదానా? ఇది ఎన్నో ఈత ఆవు?
అన్న తొలిదూడన్న రేట్లు ఏమో
తొలిసూరుదా? ఎన్ని పళ్ళు?
అన్న రెండు పళ్ళు అన్నది.
రెండు పళ్ళ? రెండు పళ్ళు. మిల్క్ కెపాసిటీ ఎంత ఉంది?
అన్న మిల్క్ తొలిదూడే కదా అన్న.
తొలిదూడ ఎంతవరకు వస్తుంది నీ ఎక్స్పెక్టేషన్?
అంటే 10 10 ఇస్తానండి మనం.
10 10
కానీ 7 7 8 8 గ్యారంటీ ఉంటుంది.
గ్యారంటీ 7 7 అంటున్నావు. రేట్లు ఏమేమి ఉన్నాయి స్టార్టింగ్ మీ దగ్గర?
రేటు మా దగ్గర 1,00,000 నుంచి వెళ్ళి 1,40,000 1,50,000 దాకా ఉంటాను.
సార్ అడ్రస్ చెప్పు మీద.
ఆలేరు అన్న మాది, యాదాద్రి డిస్టిక్ ఆలేరే
ఆలేరా? ఆలేరేనా మొత్తం? యాదాద్రి డిస్టిక్, తెలంగాణ వస్తుంది ఇది ఆలేరు. చూసుకోండి, జెర్సీ క్వాలిటీ బాగుంది. చిన్నది చిన్నది జెర్సీ చిన్నదైనా కానీ క్వాలిటీలో నెంబర్ 1 ఉంది. ఒకసారి చూసుకోండి, లైన్ బాగుంది ఎట్లుందో. సో లైన్ చూసుకోండి. ఎన్ని రోజులు ఉందన్న టైం ఇది ఏంటానికి?
అన్న. 2-3 రోజులు పడుతుంది అంతే, వారం
వారం రోజులు పడుతుందా? చూసుకోండి, వారం రోజులు పడుతుంది. ఒకసారి పాలనరాలు చూసుకోండి ఎట్లుందో. ఓకేనా ఫ్రెండ్స్, పాలనరాలు కానీ నాలుగు సన్లు కానీ అంత బాగుంది. ఇంకా లైన్ వస్తుందా ఇది?
అన్న వస్తుంది అన్న.
పాలు ఎంతవరకు పిండుతుంది?
అన్న అది 10 10 వింటుంది అన్న. ఇది 10 10 11 11 వింటుంది ఇది అన్న.
10-10 లీటర్లు పూటక. ఎన్నో ఈత ఆవు?
ఇప్పుడు ఇంతే సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషనా? చూసుకోవచ్చు, సెకండ్ లాక్టేషన్ అట ఆవు. బాగుంది, క్వాలిటీ బాగుంది. చూసుకోండి, నరాలు అంతా బాగున్నాయి. పర్ డే వచ్చేసి 20 లీటర్స్ వరకు అయితే వస్తుందంట. లైన్ ఉంది, పాలనరాలు అంతా బాగున్నాయి. అదన్న క్రాస్, ఇది హెచ్ఎఫ్ క్రాసా?
అన్న క్రాస్ ఇది అన్న, హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ చూసుకోండి. రైతులు భూమి మీద మేపుకునేటోళ్ళకి ఎవరికైనా మనకి అన్నీ ఇక్కడ అన్ని ఆవులు అయితే బాగున్నాయి. ఇది మిల్క్ కెపాసిటీ ఏం చెప్తున్నారు?
అన్న మిల్క్ కెపాసిటీ 7 7 ఇది కూడా ఇస్తాను.
7 లీటర్లు అంట. 7 లీటర్ల వరకు వస్తుందంట. ఫస్ట్ ఈత, సెకండ్ ఈత.
సెకండ్ ఇది
ఎన్ని పళ్ళు?
అన్న. అన్న 6 పనులు ఉన్నాయి.
6 పళ్ళు ఉంది. వాళ్ళైతే మనకు ఆలేరు అంట. మీరు కాల్ చేయండి, వాళ్ళ నెంబర్ కూడా కనుక్కుందాం సార్. మీ నెంబర్?
9866 89 2162.
9866 89 2162. వాళ్ళ నెంబర్ కూడా డిస్ప్లేలో వస్తుంది, మనకి డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. వాళ్ళకి కాల్ చేయండి, మీరు రేట్లు కూడా చెప్తారు వాళ్ళైతే అక్కడ. ఇది ఎన్నైతే
అన్న ఫస్ట్ లాక్టేషన్ ఇది,
ఫస్ట్ లాక్టేషన్.
2 పళ్ళు
చూసుకోండి, 2 పళ్ళు, సైజు ఉంది, బ్రీడ్ ఉంది. ఆవు కూడా చూసుకోండి, కలర్ చూసుకోండి, బాడీ చూసుకోండి, అంతే పొడుగు కూడా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మిల్క్ ఎంతవరకు రావచ్చు?
అన్న. ఇది కూడా 10 10 ఇస్తాయి అన్న. ఇవి తొలి దూడలని 8 8 ఖచ్చితంగా ఇస్తాయి.
8 గ్యారెంటీ అంటున్నాడు. చూసుకోండి, 10 10 అంటున్నాడు. 8 అయితే గ్యారంటీ రైతులకైతే ఇస్తారంట. మీకు ఫుల్ వైట్ ఉంది, బ్రీడ్ బాగుంది. ఒకసారి దీని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. జర్మన్ బ్రీడా?
జర్మనీ బ్రీడ్ అన్నది.
ఇంగ్లీష్ బ్రీడ్ జర్మన్ అంట. దీని డీటెయిల్స్ ఏంటంటే సెకండ్ లాక్టేషన్ ఏంటి?
సెకండ్ ఫస్ట్ 2 పళ్ళు
ఫస్ట్ లాక్టేషన్ 2 పళ్ళు అంట. అన్ని ఫస్ట్ లాక్టేషన్, ఎందుకంటే మీకు ఫస్ట్ లాక్టేషన్ అయితే తట్టుకుంటాయి ఎక్కువగా.
చూసుకొని బ్రీడ్ ఉంది కాబట్టి మిల్క్ కూడా రావచ్చు. మిల్క్ ఎంతవరకు వస్తుంది?
అన్న 22 లీటర్లు ఇస్తుంది
అన్న అది 22 లీటర్లు వస్తుంది.
22 లీటర్లు వస్తుందా? మిల్క్ అయితే 22 లీటర్లు వస్తుందంట.
అవునవునవును, 22 లీటర్లు వస్తుంది అన్న.
మిల్క్ 22 వస్తుందా? మీ పేరు?
నా పేరు మారిసేనా.
ఆవులు ఇప్పించిన వాళ్ళు మీరేనా?
ఆవులు ఇప్పించేది మనకి రెవానికి మనమే ఇప్పిస్తాం.
మీరేనా?
నేనే అన్న.
ఎన్ని ఇప్పించినారు ఇప్పుడు?
అన్న టోటల్ దాదాపు 10
10 ఆవులు ఇప్పించినారు. చూసుకోండి, జర్మన్ బ్రీడ్ అంట. ఎంత రావచ్చు మిల్క్?
22 లీటర్లు వస్తుంది అన్న.
22 లీటర్లు.
22 లీటర్లు ఏ రేతుకైనా అయినా 22 లీటర్లు వస్తుంది పాలు. అది
ఇప్పుడు రైతుకి ఒక 18 లీటర్లు గ్యారెంటీ ఉంటుంది.
18 లీటర్ గ్యారంటీ.
వస్తుందా?
18లో 20 లీటర్ పట్టుకోవచ్చు గ్యారంటీ. అది వస్తుంది.
వస్తుందా అంత? చూసుకోండి, రైతుకి అయితే 18 లీటర్ల వరకు గ్యారెంటీ వస్తుందంట. ఎందుకంటే బ్రీడ్ ఉంది, దీని బ్లాక్ లేదు, మొత్తం వైట్ కాబట్టి, జర్మన్ బ్రీడ్ కాబట్టి, ఇంగ్లీష్ బ్రీడ్.
ఇది పొల్లే ఇంకా పాల పొల పైనే ఉంది అది. ఇంకా
మిల్క్ అయితే రావచ్చు. మీరు మంచిగా మెయింటైన్ చేసుకుంటే 20 కూడా 25 కూడా రావచ్చు. ఓకేనా ఫ్రెండ్?
ఇది పాల పొల మీదే ఉంది.
ఇది పాల పళ్ళ,
పాల పొల పడ్డాయి. ఇది జర్మనీని.
పాల పండ్లు పడ్డా white HF, full breed, full size ఉంది, లెంత్ ఉంది. ఒకసారి కొద్దిగా ముందు తీసుకున్నా అవును చూసుకోండి, లైన్ ఇంకా లూజ్ ఉంది. టైం ఎంత ఉందన్నది? ఇంకా 20 రోజులు ఉందా?
ఇంకా 20 రోజులు ఉందన్న.
మీరు ఇక్కడ ఆవులు అందరికి తీసిస్తుంటారా?
అందరికీ ఇప్పించే తీసేది అంతా మంది.
కమిషన్ ఏమైనా తీసుకుంటారా?
కమిషన్ ఒక్కొక్కరికి ఒక లెక్క అన్న. వాళ్ళ ఖుషి ఇస్తారు ఎట్లా అంటే అట్లా
ఇప్పుడు వీళ్ళు అమ్మేటోళ్ళు కాబట్టి తీసిచ్చినారు.
తీస్తాం.
ఓకేనా? ఇది ఎన్నో అయితే ఆవు తలుసురుదా?
అన్న. తొలి దూడ నేను
సార్ నిలబడు అక్కడ. ఎంత ఉన్నావు? నువ్వు ఎన్ని పాయింట్లు ఉన్నావు?
5.9 ఉంటాను.
5.9 ఉంటావా? ఇది 5.5 ఉంటుందా?
ఉంటుందన్నా.
సార్ ముందు తీసుకో. సైజ్ చూసుకోండి, 5.5 ఫస్ట్ లాక్టేషన్. ఆవు బ్రీడ్ చాలా బాగుంది, అంతే మనకి లెంత్ కూడా బాగుంది, ఆ కండిషన్ కూడా బాగుంది. ఇంకా వెనక కూడా ఇంకా లూజ్ ఉంది, ఇంకా టైం ఉంది కాబట్టి. ఎన్ని రోజులు ఉంది టైం? ఇది
అన్న ఓ 10 రోజులు పడుతుందన్నా.
10 రోజులు పడుతుందా? పాలు ఎంతవరకు రావచ్చు?
పాలు 22 నుంచి 25 లీటర్ల వరకు వస్తాయి, పక్కా వస్తుంది.
25 వరకు. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే మంచిది.
మంచిగా ఉంటే 25 లీటర్లు ఇస్తుంది.
గ్యారెంటీ అయితే ఒక 20 లీటర్లు ఉంటుందా?
20 లీటర్లు, 25 లీటర్లు బరాబర్ ఇస్తాను ఇది
బ్రీడ్ ఉంది చూసుకోండి, బ్రీడ్ ఉంది కాబట్టి వాళ్ళు మిల్క్ అంత చెప్తున్నారు. మీ ఎక్స్పెక్టేషన్ ఎంత ఉందో అది చూసుకోవచ్చు. అంతే. ఇంకోటి బ్లాక్ సైజు చూసుకోండి, చాలా సైజు ఉంది, పెద్దది సైజు. ఆ బాడీ వెయిట్ ఇంకా దానికంటే బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోండి రొమ్ము కట్టు వెడము ఎట్లుందో ఒకసారి లైన్ చూసుకోండి, చూపెడతా మీకు. లైన్ బాగుంది, ఈ లైన్ అయితే బాగుంది, కంఫర్ట్ ఫిట్టింగ్. బ్రీడ్ కూడా బ్లాక్ అయినా కానీ హెవీ సైజు. బోన్ చూసుకోండి ఎంత ఉందో ఎడల్పు. మీకు బాడీ క్వాలిటీ అయితే బాగుంది. ఒకసారి కొద్దిగా ముందు తీసుకోండి దీన్ని.
అన్న. కొంచెం సెకండ్ లాక్టేషన్ అనేది
ఇది ఎన్నో అవుతుంది ఆవు? సెకండ్ లాక్టేషన్ చూసుకోండి, హెవీగా ఉందండి సెకండ్ లాక్టేషన్. మిల్క్ అన్నా ఇది
మిల్క్ అనేది 25 లీటర్లు, అది కూడా అన్న.
25 లీటర్లు వస్తుందా?
25 లీటర్లు.
25 లీటర్లు బాగుంది. ఇదన్నా బ్రీడ్ ఆవు ఇది?
ఇది కూడా బ్రీడ్ అన్న. ఇది సెకండ్ లాక్టేషన్ ఇది కూడా
ఇది ఎన్నో అవుతా? సెకండ్ లాక్టేషన్. పాలు ఎంతవరకు రావచ్చు ఇది?
అన్న. ఇది కూడా 10 10 వస్తాయి అన్న.
10-10 వస్తుంది.
బ్రీడ్ అన్న, బ్రీడ్ అవు కదా అన్న.
మీరు అక్కడ రైతులకి ఏమైనా గ్యారంటీ ఏమైనా ఇస్తారా?
గ్యారంటీ తొట్లు ఫెయిల్ అయినా సన్లు ఫెయిల్ అయినా ఇస్తాము మామూలుగా, అంతే. కానీ గ్యారంటీ
ఏమైనా గుడ్లమాయ అది దానికి ఏమైనా గుడ్లమాయ గ్యారంటీ కూడా ఇస్తారంట.
గుడ్ల మేకలు కూడా ఇస్తాం, గుడ్ల మేక కూడా ఇచ్చేస్తాం
మీరు పాలు అయితే మీరు అక్కడ మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి గ్యారంటీ కావాలంటే గ్యారంటీ అట్లా దాన్ని బట్టి ఇస్తారంట. చూసుకోండి, ఆవులు అయితే బాగానే ఉన్నాయి క్వాలిటీలో. అది ఎన్నో అయితే
అన్న. ఇది ఫస్ట్ లాక్టేషన్ ఇది కూడా
ఫస్ట్ లాక్టేషన్ బ్రీడ్ సైజు ఉంది చూసుకోండి, హెవీ సైజ్ ఉంది చూసుకోండి.
బ్రేడ్ సైజ్ ఉంటుంది ఇది
5.6 వరకు ఉంటుంది.
చూసుకోండి సైజ్ అండి. సన్నుకట్టు బాగుంది, టైట్ ఫిట్టింగ్ బాగుంది. ఇంకా ఎన్ని రోజులు ఉందన్న టైం ఇది?
అన్న ఇంకో వారం అట్లా పడుతుంది ఇది.
వారం రోజులు పడుతుందా? మిల్క్ ఎంత వరకు రావచ్చు?
అన్న ఇది కూడా 20 లీటర్లు వస్తాయి.
20 లీటర్లు. చూసుకోండి, బాగుంది, సైజు ఉంది, కలర్ కూడా బాగున్నాయి అన్నీ ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ ఉన్నాయి కాబట్టి రైతుకైతే కొంచెం బెనిఫిట్ ఉంటుంది.
సైజు ఉంది అన్న, కలర్ బాగుంది, ఆవు ఫిట్టింగ్ బాగుంది.
మీరు థర్డ్ ఫోర్త్ లాక్టేషన్ తీసుకుంటే లాక్టేషన్ అనేది మీకు 2 లాక్టేషన్లు పోతుంది, ఆల్రెడీ పాలు పిండుకుంటారు కాబట్టి. ఇది ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి చూడండి లెంత్ ఎంత ఉందో చూడండి, అంతే సైజు కూడా హెవీ సైజు ఇది అన్నిట్లో. ఇది ఒకటి ఉంది, ఇంకో 2-3 హెవీ సైజులు ఉన్నాయి. బ్రీడ్లు కూడా బాగున్నాయి, అన్నీ రైతులకు తట్టుకునేవి, పాలు పిండేవి. చూసుకోవచ్చు అండి. ఓకేనా, ఎట్లుందో బ్రీడ్ బాగుంది. ఇదైతే హెవీ సైజు బాగుంది, బ్రీడ్ కూడా. ఇది కూడా చిన్నదే కాకపోతే బ్రీడ్ అయితే ఎక్సలెంట్ ఉంది. కింద లైన్ కూడా బాగుంది. ఇంకా టైం ఉండొచ్చు, ఒకసారి అయితే కనుక్కుందాం అన్ననైతే ఎన్ని పళ్ళు ఏంది అనేది.
టైం ఉందన్న ఇది.
ఎన్ని పళ్ళు ఇది?
అన్న ఇది 2 పళ్ళ దూడం.
2 పళ్ళ దూడ, 2 పళ్ళ దూడ అంట. ఇంకా చూసుకోండి, ఇంకేమైనా పెరిగే అవకాశం ఉంటుందా అనేది?
పెరిగే అవకాశం ఉంటుంది అన్న, పెరుగుతుంది, 6 పళ్ళ వరకు పెరుగుతుంది
పెరుగుతుందా? 6 పళ్ళ వరకు పెరుగుతుందా? 6 పళ్ళ వరకు. ఇది ఫస్ట్ లాక్టేషన్ ఎంత రావచ్చు అంట?
అన్న. ఫస్ట్ లాక్టేషన్లో కూడా నీకు 7 7 8 8 వస్తాయి, 8 8 8 8 పక్కా వస్తాయి.
7 7 8 8 వరకు వస్తుంది అంట. బ్రీడ్ ఉంది, 7 7 అయితే గ్యారెంటీ పెట్టుకోవచ్చు, రావచ్చు.
బ్రేడ్ ఉంది.
బ్రీడ్ చూసుకోండి, సైజు 5.6 వరకు ఉంటుంది. ఆయన 5.9 ఉందంట. హెవీ సైజ్ అండి, బ్రీడ్ కూడా బాగుంది. Black and white patches.
కింద అటర్ క్వాలిటీ సున్ను సున్ను గ్యాప్ ఉందా?
Udder quality చూసుకోండి, సన్ను సన్ను మధ్య గ్యాప్ చూసుకోండి.